పాఠశాలలో పిల్లలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు గుర్తించి వారు ఈరోజు కార్పొరేట్ స్థాయికి తగినటువంటి మెటీరియల్ని పిల్లలకు అందించడం అంటే అది మామూలు విషయం కాదు. అది ఎంతో మంది దగ్గర డబ్బు ఉంటుంది, కానీ అది ఉదార స్వభావం అనేది, ఒకరికి హెల్ప్ చేయాలనేటువంటి, సహకారం చేయాలనేటువంటి భావన కొంతమందికి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ కాంటెంట్ ఒకవేళ పిల్లలు గాన మనసు పెట్టి బాగా చదివితే క్లాస్ రూమ్లో మా టీచర్లను కూడా ప్రశ్నించే స్థాయికి ఎదుగుతారు. ఈ కాంటెంట్లో అంత సత్తా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన కోసం ఈ అందించినటువంటి ఈ మెటీరియల్ అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మన ఎమ్మెల్యే గారికి మన నియోజకవర్గం మంచి పేరు మీ అందరు తీసుకురావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు. అదేవిధంగా మా పాఠశాలకు సంబంధించినటువంటి కొన్ని సమస్యలు ఇప్పుడు ఇస్తాం.
ప్లీజ్. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మానూరు మండలం ఈఓ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.